నమస్కారం అండి. మనం ఇప్పుడు గోగినేని మణి గారు రచించిన కెనడా మామయ్య అనే కథను విందామా? కెనడా మామయ్య వచ్చారట, రేపు మన ఇంటికి వస్తున్నారు. నేను ఇంకా గుమ్మంలోకి అడుగు పెట్టకముందే ఎదురొచ్చి విశేషమైన ఆ వార్తను రాజీ అందించింది. వాళ్ళ బంధువులంతా కలిసి పది మంది రెండు కార్లలో వస్తారట. గుడిలో స్వామికి కళ్యాణం చేయించాలట, మొక్కుందట. రాజీతో పోటీ పడి చెబుతున్నట్లుగా నందు హడావిడిగా చెప్పాడు. ఉత్తరం వచ్చిందా అని అడిగాను. లేదు, రాజ్యం పిన్ని పొద్దున ఊరు నుండి వచ్చి అమ్మకు చెప్పిందట. రాజీ చెప్పగానే ఇక వంతు తనది అన్నట్లుగా నందు మొదలుపెట్టాడు. నేను పది రోజుల నుండి సున్నుండలు చేయమని అమ్మను అడుగుతుంటే అలాగేనంటూ బద్దకించి చేయలేదు కదా. ఈరోజు చూడు, పిన్ని ఆ కబురు చెప్పగానే సున్నుండలు కారపూస కూడా చేసేసింది. నేను వంటగది దగ్గరకు వెళ్ళి చూసేసరికి చేసిన పిండి వంటలు అమ్మ డబ్బాల్లో సర్దుతోంది. పొద్దుటి నుండి మినుములు వేయించటం, విసరటం ఇవన్నీ చేస్తూ కూర్చుందన్నమాట. అమ్మ చేదస్తానికి కొంచెం చిరాకేసింది. వాళ్ళు ఉండేది గంటో గంటన్నరో, దానికి నువ్వింత హైరాణ పడిపోవాలా? అసలే రెండు రోజుల నుండి నడుము నొప్పి అంటున్నావు కూడా కదా అన్నాను. బాగుందే, మనం చేసుకోవటం లేదా ఏ? చేసి పెట్టుకుంటే మీరు నాలుగు రోజులు తింటారుగా. వాళ్ళు ఏ వేళకొచ్చినా అప్పుడు హడావిడి పడకుండా ఉంటాయిగా. వాడికి సున్నుండలంటే చాలా ఇష్టం. మళ్ళా ఎన్నేళ్లకొస్తాడో. నుదుటకు పట్టిన చెమటను చీర చెంగుతో అద్దుకుంటూ అంది అమ్మ. అమ్మ మొహం ఆనందంతో తళతళలాడుతోంది. అలసట అన్నదే కనిపించటం లేదు. మా ఊరి గుడికున్న ప్రాముఖ్యత వలనైనా మామయ్య ఇన్నాళ్లకు వస్తున్నాడు. మరి వాళ్ళంతా ఇక్కడికి వస్తారో లేక వాళ్ళు అటు వెళ్ళిపోతే పిల్లని తీసుకుని వీళ్ళిద్దరూ వస్తారో స్వగతంలా అమ్మ అనుకుంటుంటే నేను నిట్టూరుస్తూ అక్కడి నుండి వచ్చేసాను. ఆ రాత్రి మేము నలుగురం పుస్తకాలు ముందేసుకుని కూర్చున్నామే కానీ మనసుకేమీ ఎక్కటం లేదు. ఆలోచనలన్నీ మామయ్య చుట్టూనే తిరుగుతున్నాయి. రేపు ఆదివారమే కాబట్టి పర్వాలేదు, అందరం ఇంట్లోనే ఉంటాం అంది రాజీ. నేను మాత్రం ఇంట్లో ఉండను అసలు, వాళ్ళు వచ్చి వెళ్ళాకనే ఇంటికొస్తాను అన్నాడు నందు బెంకంగా. వాడికి మామయ్య అంటే కొంచెం కోపం. నిజానికి మా నలుగురికి కూడా అంతే. కాకపోతే వాడిలా మేము వ్యక్తపరచం. మాకు ఆ మామయ్యతో ప్రత్యక్షంగా పరిచయం లేకపోయినా అమ్మ చెప్పే కబుర్లను బట్టి మామయ్య మాటలు చేతలు అన్నీ మాకు సుపరిచితాలే. అమ్మ మాకు అప్పుడప్పుడు తన చిన్నప్పటి సంగతులు చెబుతూ ఉంటుంది. తన బంధువర్గంలోని వాళ్ళందరినీ పేరు పేరున గుర్తు చేసుకుంటూ ఆ రోజులను నెమరు వేసుకుంటూ ఉంటుంది. ఆ ఆపేక్షలు అభిమానాలు అన్నీ ఆ తరం మనుషులతోనే తరలి వెళ్ళిపోయాయి అంటూ నిట్టూరుస్తుంది. మాకు ఊహ తెలిసేటప్పటికే నాన్నమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు ఎవ్వరూ లేరు. అంతా హడావిడిగా పైలోకాలకు వెళ్ళిపోయారు. మాకు పెద్దవాళ్ళు ఎవ్వరూ లేకపోవటాన్నేమో అమ్మ వాళ్ళ ఉమ్మడి కుటుంబంలోని తన చిన్నప్పటి సంగతులు చెప్తుంటే మాకు అద్భుతంగా అపురూపంగా అనిపిస్తాయి. వివరాలు అడుగుతూ చాలా ఆసక్తిగా ఆ కబుర్లను వింటుంటాం. మా అమ్మమ్మ గారిల్లు నాకు కొంచెం గుర్తుంది. విశాలమైన ఖాళీ స్థలంలో ఎత్తైన ప్రహరీ గోళ్ల మధ్య పెద్ద వసారాతో ఉండే మండువా లోగిలి. మా తాతగారు వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు. అందరికీ ఉద్యోగాలైనా వ్యాపారమైనా వ్యవసాయమైనా ఆ ఊళ్ళోనే అంతా కలిసి ఉండేవాళ్ళు. అందరికీ కలిపి డజను మంది పిల్లలు. అమ్మ వాళ్ళ నానమ్మ తాతయ్య కూడా అప్పటికున్నారు. అంతమంది పిల్లలు పెద్దలు కలిసి ఒకే ఇంట్లో ఉండడం గొప్ప విషయంగా మాకు అనిపించేది. అంతమంది ఉంటే తగవులు వచ్చేవి కావా అని మేము అడిగితే అమ్మ చెప్పేది, అంతా మా తాతగారి పెత్తనం కింద ఒక పద్ధతి ప్రకారం జరిగిపోతుండేది. ఆయనంటే అందరికీ భయము భక్తి కూడా ఉన్నాయి. ఏవో చిన్న చిన్న మాట పట్టింపులు ఎప్పుడైనా వచ్చినా వెంటనే సద్దుమణిగేవి. మా ఇల్లు ఎప్పుడూ పెళ్లివారిల్లులా పాల వెల్లిలా కళకళ్లాడుతూ ఉంటుందని ఊళ్ళో అంతా అనేవాళ్ళు. ఎప్పుడైనా పండగలప్పుడు పిల్ల పెద్ద అంతా కలిసి ఒక్కసారే భోజనానికి కూర్చునేవాళ్ళం. నాయనమ్మ వడ్డన చేసేది. తాతగారు చుట్టూ తిరుగుతూ అందరినీ సరిగా తినమని హెచ్చరిస్తూ ఉండేవారు. అటువంటప్పుడు ఒకసారి మా తాతగారు అందరినీ మురిపెంగా చూస్తూ అన్నారు నాయనమ్మతో, నేను ఆస్తిపాస్తులు సంపాదించలేదు అంటావు కానీ ఈ ఊళ్ళో నాకంటే ఐశ్వర్యవంతుడు ఎవరున్నారో చెప్పు అని. పిత్రార్జితానికి అదనంగా ఆస్తిపాస్తులు మా తాతగారు సంపాదించలేదు కానీ దానం ధర్మం చేసి మంచి పేరు గౌరవం మాత్రం సంపాదించుకున్నారు. తన పిల్లలంతా తన కళ్ళ ముందే ఐకమత్యంగా కలిసి ఉండడం తాతగారికి ఆనందంగా గర్వంగా ఉండేది. ఆయన చివరి వరకు ఆ ధీమాతోనే దర్జాగా బతికారు. అమ్మ అలా చెబుతుంటే ఏవో రసవత్తరమైన కథల్ని వింటున్నట్లుగా ఇష్టంగా వినేవాళ్ళం. మధురమైన బాల్యస్మృతులు మనసు అరలో దాగి ఉండే నిధి నిక్షేపాలే. అందుకే కాబోలు ఆ కబుర్లు చెప్పేటప్పుడు ఆనంద తరంగితమయ్యే మనసును ప్రతిబింబిస్తూ అమ్మ కళ్ళు తళతళలాడుతుంటాయి. అమ్మ చెప్పే తీరును బట్టి కాబోలు కొన్ని దృశ్యాలు మా కనుల ముందు కనిపిస్తున్నట్లే ఉంటాయి. కార్తీక మాసపు చలి రోజుల్లో తెల్లవారుజామున పిల్లలంతా ఒక పెద్ద దుప్పటి కప్పుకుని గోలగోలగా కబుర్లు చెప్పుకుంటూ గోదావరి స్నానానికి నాన్నమ్మ వెనుక నడిచి వెళ్ళడం, ఒకరి మీద ఒకళ్ళు నీళ్లు చల్లుకుంటూ కేరింతల మధ్య స్నానాలు పూర్తి చేసి అరటి దొప్పల్లో వెలిగించిన ఆవునేతి దీపాలు గోదావరి అలలపై మెల్లగా కదలి వెళ్లే రమణీయ దృశ్యాన్ని తడిబట్టలతో ఒడ్డున నిలబడి తన్మయంగా చూడటం, నాయనమ్మని మెప్పించటం కోసం పిల్లలంతా తులసికోట చుట్టూ కూర్చుని ఒకరిని మించి మరొకరు పెద్దగా భజన కీర్తనలు పాడి ప్రసాదాలను ఆప్యాయంగా తినడం, వేసవికాలపు రాత్రిళ్ళు ఆరు బయట పడుకుని చుక్కల్ని చూస్తూ నాయనమ్మ చెప్పే కమ్మని కథల్ని వింటూ నిద్రలోకి జారిపోవటం, హరికథలు తోలుబొమ్మలాటలు చూస్తూ తెల్లవార్లు మేలుకోవటం, ఇవన్నీ మా కనుల ముందు కనిపిస్తూ మమ్మల్ని మురిపించే దృశ్యాలు. అమ్మకి ఒక్కడే తమ్ముడు, పేరు ఆనంద్. అంతా నందు అని పిలిచేవాళ్ళు. క్లాసులోనూ ఆటల్లోనూ ఫస్టున ఉండేవాడట. ఆ వీధి పిల్లలందరికీ నాయకుడిలా ఉండి వాళ్ళింటి ముందు నాటకాలు వేయించటం, పద్యాల పోటీలు నిర్వహించటం ఇవన్నీ సరదాగా చేస్తుండేవాడట. దుప్పట్లకు టాకాలు వేసి కర్టెన్లుగా తయారు చేయటం, పోర్షన్లు రాసి పెట్టటం, హార్మోనియం వాయించటం ఇవన్నీ అమ్మ చేస్తూ ఉండేదట. ఎప్పుడూ ఏవో చిలిపి పనులు చేస్తూ పెద్దవాళ్ళని కూడా నవ్విస్తూ ఉండేవాడు. పెద్దయ్యాక కూడా వాడికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. వాళ్ళతో ఆడుకుంటూ కాసేపు ఏడిపించి మళ్ళీ చాక్లెట్లు పంచేవాడు అంటూ అమ్మ మామయ్యని గురించి చెబుతుండేది. చదువులో ఫస్టు, ఆటపాటల్లో బెస్టు, నాటకాలంటే ఇంట్రెస్ట్. ఆ మామయ్య మా దృష్టిలో హీరో. అలాంటి సరదా మామయ్య పట్ల మాకు తెలియకుండానే మా మనసులలో ఆత్మీయత, ఏదో ఆరాధన ఏర్పడిపోయాయి. మా తమ్ముడు నందకిషోర్ని కూడా మేము నందు అనే పిలుస్తాం. ఆ పేరుతో పిలుస్తున్నందుకేమో వీడికి అన్నీ మా తమ్ముడి బుద్ధులు పోలికలు వచ్చాయి అంటుంది అమ్మ అప్పుడప్పుడు. అలా అన్నప్పుడు వాడి మొహం చూడాలి, వెలిగిపోతుండేది. మా వైపు చాలా బడాయిగా చూసేవాడు. గాంధీతోనో నెహ్రూతోనో పోలుస్తున్నారన్నంత గొప్పగా ఫీల్ అయిపోయేవాడు. కెనడాలో డాక్టర్గా జాబ్ చేయడానికి మామయ్య వెళ్ళినప్పుడు నందుకి రెండేళ్ల వయసు అంతే. నేనప్పుడు సెకండ్ క్లాస్లో ఉన్నాను. నా తర్వాతది మంజు ఫస్ట్ క్లాస్లో ఉంది. రాజీకి మూడేళ్ళు. ఆఖరివాడు నందు. కెనడా వెళ్లే ముందు మామయ్య కొన్ని ఫోటోలు తీశాడు. నందుకి పంచె కట్టి తలపాగా చుట్టి మీసాలు పెట్టి చేతిలో కర్రబెట్టి రైతు వేషంలో ఒక ఫోటో తీశాడు. అది నందుని ఎత్తుకుని మామయ్య ఉన్న ఫోటో రెండూ ఒక ఫోటో ఫ్రేమ్లో అమ్మ పెట్టింది. ఆ ఫోటో స్టాండును నందు తన అల్మారాలో పుస్తకాల పక్కన పెట్టుకునేవాడు. దుమ్ము పడినా పడకపోయినా సరే అద్దాన్ని శుభ్రంగా రోజూ తుడుచుకునేవాడు. వాడికి ఆ ఫోటో అంటే అంత అపురూపం మరి. మామయ్య కెనడా వెళ్ళిన ఐదేళ్లకు ఇండియా వచ్చారు. ఫలానా తేదీ మా ఇంటికి వస్తున్నామని ఉత్తరం వచ్చింది. అప్పటికి మామయ్య వాళ్ళకి అమ్మాయి పుట్టి సంవత్సరంన్నర అయింది. ఆ ఉత్తరం వచ్చినప్పుడు మా సంతోషానికి అవధులు లేవు. నందు అయితే ఆ ఉత్తరం పట్టుకుని గెంతులే వేశాడు. ఇండియా ప్రెసిడెంట్ మా ఇంటికి వస్తున్నాడన్నంత గొప్ప వార్తల. ఫారిన్ నుండి మామయ్య వస్తున్నారనే విషయాన్ని తన స్నేహితుల మధ్య దండోరా వేసుకున్నాడు. వాళ్ళందరినీ చుట్టూ కూర్చోబెట్టుకుని మామయ్య గురించి గొప్పగా చెబుతూ తనకి విమానం తెస్తారో రైలు తెస్తారో అంటూ రకరకాల ఊహాగానాలు చేసేవాడు. మేమంతా కూడా రోజులను లెక్కబెట్టుకుంటూ ఉత్సాహంగా ఎదురుచూసాం. ఆ రోజు నందు రాజీ స్కూల్కి వెళ్ళమని అన్నారు. నాకు మంజుకి క్వార్టర్లీ ఎగ్జామ్స్ పూర్తవడంతో వారం రోజులు సెలవులు ఇచ్చారు.
ఏ వేళకొస్తారో తెలీదు, స్కూల్ మానేయడం దేనికి, రెండు రోజులు ఉంటారుగా అని అమ్మ అంటే వాళ్ళిద్దరూ గునుస్తూ వెళ్ళారు. ఆ రోజు సాయంకాలం మూడు గంటల సమయంలో మామయ్య అత్తయ్యతో పాటు అత్తయ్య నాన్నగారు ఆయన స్నేహితులిద్దరు కూడా వచ్చారు. మామయ్య ఏదో ఇండస్ట్రీ పెట్టబోతున్నారట. వాళ్ళిద్దరూ అందులో పార్ట్నర్సు. ఆ ఇండస్ట్రీకి స్థలం కొనే ప్రయత్నంలో ఎక్కడికో వెళుతూ మధ్యలో ఇక్కడికొచ్చారు. మళ్ళీ ఇండియా త్వరలోనే వస్తానని, అప్పుడు తీరుబడిగా రెండు రోజులు ఉంటానని చెప్పి ఒక గంట సేపు కూర్చుని హడావిడిగా వెళ్ళిపోయారు. అప్పుడు అమ్మ నాలుగు రోజులు ఉంటారనుకుని తమ్ముడి ఇష్టాలను గుర్తు చేసుకుని నాలుగు రకాల పిండి వంటలు చేసి ఉంచింది. ఆ కాసేపట్లో ఎవరూ ఏమీ తినలేదు. కాఫీలు త్రాగారంతే. ఎవరితోనూ మాట్లాడినట్టుగా కూడా అనిపించలేదు. ఆ కాసేపు మాకు కాఫీ టిఫిన్ల హడావిడి సరిపోయింది. మామయ్య కూతురు వీణను ఎత్తుకోవాలని సరదా పడినా కొత్త వల్ల దగ్గరికి రాలేదు. మామయ్య వాళ్ళ కారు అటు సందు మలుపు తిరిగిందో లేదో ఇటు నందు రాజీ స్కూల్ నుండి వచ్చారు. వాళ్ళకు ఎదురొచ్చిన కారులోనే మామయ్య వెళ్ళిపోయారని తెలిసి ఒక్క క్షణం అయోమయంగా చూస్తూ నిలబడిపోయారు. మేము స్కూల్ నుండి వచ్చే వేళ అయిందని ఎందుకుండమనలేదు అంటూ పుస్తకాల బ్యాగ్ని విసిరికొట్టి పెద్దగా ఏడుపు మొదలుపెట్టాడు. చివరికి ఆ రోజు భోజనం చేయకుండానే నిద్రపోయాడు. మా అందరికీ కలిగిన ఆశాభంగం కూడా తక్కువేం కాదు. ఒక్కోసారి జీవితంలో చాలా చిన్నవని అనిపించే సంఘటనలే మనసుపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంటాయి. వాళ్ళు వెళ్ళాక లోపలి గదిలో అత్తయ్య కూర్చున్న చోట కుర్చీలో ఒక పాకెట్టు ఉండడం గమనించాం. అందులో రాజీ సైజుది రెడీమేడ్ ఫ్రాక్ ఉంది. ఆ తర్వాత ఒక నెల రోజులు కనుకుంటా ఏదో పండుగ వస్తే మామయ్య తెచ్చిన గౌనుందిగా వేసుకోరాదు అంది అమ్మ రాజీతో. అది జవాబేం చెప్పలేదు కానీ అమ్మ వైపు కోపంగా మిర్రిమిర్రి చూసింది. ఏమనుకుందో కానీ అమ్మ కూడా ఏం మాట్లాడలేదు. ఆ తర్వాత కూడా రాజీ ఆ గౌను వేసుకోలేదు. చివరకు అది వాడకుండానే పాత బట్టల్లోకి వెళ్ళిపోయింది. ఈ మధ్యనే అమ్మ ఎవరికో ఇచ్చేసింది. ఆ తర్వాత మావయ్య మళ్ళీ ఇండియా రెండు మూడు సార్లు వచ్చారని విన్నాం. మాకు ఉత్తరాలు కూడా లేవు. ఫ్యాక్టరీకి సంబంధించిన పనులని, మరదలు పెళ్ళని ఏవో కారణాల మీద వచ్చారట. మామయ్య వాళ్ళ అత్తగారింటి పక్కనే రాజ్యం పిన్ని వాళ్ళ ఇల్లు. మాకు దూర బంధువులే అయినా తరచుగా మా ఇంటికి వస్తుంటుంది. వాళ్ళ అత్తగారిల్లు ఈ ఊళ్ళోనే. అమ్మకు బంధుప్రీతి ఎక్కువే. మా ఇంటికి తరచూ బంధువులు వస్తూనే ఉంటారు. అలా ఎవరైనా వచ్చినప్పుడు పని ఎక్కువైనా అమ్మ వాళ్లతో గలగలా కబుర్లు చెబుతూ చాలా ఉల్లాసంగా కనిపిస్తూ ఉంటుంది.
రాజ్యం పిన్నొచ్చినప్పుడల్లా మామయ్య వాళ్ళ కబుర్లు వివరంగా చెబుతూ ఉంటుంది. మామయ్య ఆస్తిపాస్తులు అంచెలంచెలుగా ఎలా పెరిగిపోతున్నాయో, ఇండస్ట్రీలో ఎంతగా లాభాలు వస్తున్నాయో, ఎక్కడెక్కడ ఇళ్ల స్థలాలు కొన్నారో, పొలాలు ఎన్ని ఎకరాలు కొన్నారో, పిల్లకి ఎంత బంగారం కొన్నారో ఆ వివరాలన్నీ చెబుతుంటే అలాగా బాగుంది బాగుంది అంటూ ఆనందంగా తలూపుతూ వింటుంది అమ్మ. తన తమ్ముడి సంగతులు ఇంకెవరి ద్వారానో తెలుసుకోవాల్సి వచ్చినందుకు కష్టంగా ఉండదా? నాకు అది ఆశ్చర్యంగానే ఉంటుంది. ఇప్పుడు అమ్మ మునుపట్ల తమ్ముడు గురించి పదే పదే మా దగ్గర తలుచుకోవడం లేదు. మాకు కోపమని గ్రహించి ఊరుకుంది. ఒకసారి నందు అమ్మని అడిగాడు, మామయ్యకి నీకు ఆస్తి పంపకాల దగ్గర తగువ ఏమైనా వచ్చిందా అంటూ. అమ్మ తెల్లబోయి అదేం లేదురా అంది. నువ్వు అక్కడి నుండి ఏమైనా తెమ్మని రాసావా అని అడిగాడు మళ్ళా. లేదే. ఏ ఎందుకు అలా అడుగుతున్నావు అంది అమ్మ ఆశ్చర్యంగా. మరి ఏ కారణం లేకుండా మామయ్య మన ఇంటికి ఎందుకు రావడం లేదమ్మా? మనం ధనవంతులం కాదనా? చచ్చా, వాడికి మనసులో అలాంటివేం ఉండవు. అమ్మ మాటలకు అడ్డొస్తూ రాజీ వెంటనే అంది, అవునవును ఏం ఉండవు, అభిమానాలు ఆప్యాయతలు కూడా అంతా ఖాళీ. మేమంతా నవ్వేశాం. అమ్మ మొహం చిన్నబోయింది. చాలాసేపటి వరకు అలా శూన్యంలోకి చూస్తూ పరధ్యానంగా కూర్చుండిపోయింది, తనకు తెలియని కారణాన్ని వెతుక్కుంటున్నట్లుగా. అప్పుడప్పుడు అమ్మ పరధ్యానంగా కూర్చుండిపోతుంది. ఏమిటమ్మా అని అడిగితే ఏం లేదు అంటూ సర్దుకుని మామూలైపోతుంటుంది. తమ్ముణ్ణి గుర్తుకు తెచ్చుకుంటుందా? దేశం నాలుగు మూలలా ఉద్యోగాలంటూ చెల్లా చెదురైపోయిన తన పెదనాన్న చిన్నాన్నల పిల్లల్ని తలుచుకుంటూ ఉంటుందో అని నేను అనుకుంటూ ఉంటాను. అమ్మ అభిప్రాయం ప్రకారం తన తమ్ముడికి రావాలనున్నా మరదలే ఏదో వంకబెట్టి తర్వాత వెళ్ళొచ్చులే అంటూ రానీయకుండా చేస్తుందని. ఇదే నాకు విచిత్రంగా అనిపిస్తుంది. తన తమ్ముడికి ఎంతో పౌరుషమని చెబుతూ ఉంటుంది. మరి అంత మాత్రం స్వతంత్రం లేకుండా బ్రతుకుతున్నాడా? మా పక్కింటి సుబ్బమ్మగారు అంతే. కొడుకు ఏం చేసినా కోడలదే తప్పంటుంది. ఇష్టమైన వాళ్ళ తప్పుల్ని గుర్తించడానికి ఎవరికీ మనసొప్పదేమో. వేరే వాళ్ళని బాధ్యుల్ని చేస్తే కొంచెం తృప్తిగా ఉంటుంది కాబోలు. ఇలా అంటే అమ్మ నీకు అర్థం కాదులేవే అనేస్తుంది. అప్పుడు నేను సెవెంత్ క్లాస్లో ఉండగా వచ్చిన మామయ్య మళ్ళీ ఇన్నేళ్లకు మంజు ఇంటర్ ఫస్ట్ ఇయర్లోకి నేను సెకండ్ ఇయర్లోకి వచ్చాక వస్తున్నారు. రేపు మామయ్య వచ్చాక కొన్ని ప్రశ్నలు అడగాలి అంది రాజీ పుస్తకం మూసి పక్కన పెట్టేస్తూ. ఏమడుగుతావు అని మంజు అడిగితే నీకెందుకు చెప్పటం అంది రాజీ. ఎందుకేమిటి, రేపు తడబడకుండా మామయ్యని సరిగా ఇంటర్వ్యూ చేయగలుగుతావు రిహార్సలుంటే, కనుక కాసేపు నేను మామయ్యని అనుకో అంటూ టీవీగా నిలబడి ఫోజు పెట్టింది. రాజీ కూడా నిజంగా ఇంటర్వ్యూ చేసేదానిలా సిద్ధపడింది. మామయ్య, అంతస్తుల తారతమ్యం అయిన వాళ్ళ మధ్య రాకపోకలకు కూడా అంతరాయం కలిగిస్తుంది. ఎందువలన? మీ అభిప్రాయం ఏమిటి? మంజు తల పంకించి ఆలోచిస్తున్నట్లుగా ఒక క్షణం ఆగి మొదలుపెట్టింది. చూడమ్మా రాజీ, నువ్వు ఈ ప్రశ్న ఎందుకు అడిగావో నాకు అర్థమైంది. అంతస్తులనేవి రాకపోకలకు అడ్డు వస్తాయంటే నేను అంగీకరించను. అనేక కారణాలు ఉంటుంటాయి. నెలల బిడ్డ తల్లిని ఒక్క క్షణం కూడా వదిలి ఉండడానికి ఇష్టపడడు. తల్లి కూడా అంతే. వయసొచ్చే కొద్దీ స్నేహితులు, ఆటలు, స్కూలు వీటన్నిటితో అతని ప్రపంచం పెద్దదవుతుంది. తల్లికి కొంచెం దూరం జరుగుతాడు. అంత మాత్రాన అభిమానం లేదని అనగలమా? ఒక ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళ మధ్య కూడా దూరం క్రమేపీ పెరగడం సహజం. సంసారం, ఉద్యోగం, బాధ్యతలు అన్నీ వేరయ్యాక తరచూ కలుసుకోవటం కుదరనంత మాత్రాన అభిమానాలు లేకుండా పోతాయన్నది నిజం కాదు. వీలు కాకపోవడమే కారణం. కానీ మనసుంటే మార్గం ఉంటుందంటారుగా. నిజమే కానీ మనసు ఎంతగా ఉన్నా మార్గాలన్నీ మూసుకుపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. మంజు చిరునవ్వుతో అంది. నాన్నగారు అప్పుడప్పుడు అంటుంటారు, ఎదుటి వాళ్ళ దృక్పథం నుండి కూడా మనం ఆలోచించగలిగితే సగం సమస్యలు పరిష్కారమవుతుంటాయని. అందుకనే మంజు అలా మాట్లాడుతోందని అనుకున్నాను. చిరునవ్వుతో ఆసక్తిగా వాళ్ళ అభినయాన్ని చూస్తున్నాను. మంజు ఇంకా మామయ్య పాత్రని వదిలిపెట్టలేదు. షోకేస్లో ఉన్న వెండి కప్పులను చూస్తూ పక్కనే ఉన్న నందుతో అంది, ఏమిటోయ్ నందు, ఇవన్నీ ఎవరివి? నందు కూడా యాక్షన్ మొదలుపెట్టేశాడు ఉత్సాహంగా. తల పైకెత్తి కొంచెం గర్వంగా అన్నాడు, ఇవన్నీ నాకొచ్చినవే మావయ్య. మా స్కూల్లో రెండు సంవత్సరాల నుండి డిబేటింగు, ఎస్ఏ రైటింగుల్లో నేనే ఫస్టు. గుడ్, వెరీ గుడ్, అలా వాటి పక్కగా నిలబడు, ఒక స్నాప్ తీస్తాను అంటూ కెమెరా సరిచూసి క్లిక్ మనిపించినట్లుగా అభినయించి చేయి చాపింది ఫోటో ఇస్తున్నట్లుగా. అరే, అప్పుడే ఫోటో వచ్చేసిందే మావయ్య అన్నాడు నందు మొహం ఆశ్చర్యంగా పెట్టి. ఆ, ఇది మరి ఇన్స్టెంట్ కెమెరా కదా, బావుందా? ఇది నీకిద్దామనే తెచ్చాను అంది మంజు. వద్దు మావయ్య, మాకిలాంటి ఖరీదైన బహుమతులు అవసరం లేదు. కానీ ఇండియా వచ్చినప్పుడు మాతో సరదాగా ఒకరోజు గడిపి వెళ్ళినా మాకదే ఆనందంగా ఉంటుంది అన్నాడు నందు పాత్రలో లీనమై నటిస్తున్న నటుడిలా భావోద్వేగంతో. వాడి కన్నుల్లో సన్నటి నీటి పొర. మేమంతా చప్పట్లు కొడుతూ పెద్దగా నవ్వాం. ఏమిటర్రా ఆ గోల, ఇంకా నిద్రపోలేదు అంటూ అమ్మొచ్చింది. రాక రాక ఇన్నేళ్లకొస్తున్న మామయ్య మహారాజా కబుర్లతో మాకు నిద్ర రావడం లేదు అంది రాజీ తమాషాగా కళ్ళు తిప్పుతూ. అమ్మ నిట్టూరుస్తూ అంది, దేశం కాని దేశంలో దూరాభారాన ఉన్న వాళ్ళకి మాటి మాటికి రావాలనున్నా కుదురుతుందా మరి? ఇన్నాళ్లకు వస్తున్నాడనే ఆనందంలో అమ్మ ఇంతకు ముందు రాలేదనే విషయాన్ని మర్చిపోగలిగింది. రాకపోకలు లేక పెట్టుపోతలు లేక మరి బంధుత్వాలకు అర్థం ఏమిటమ్మా ఇక?
చేతులు చాపుతూ బుగ్గలు నొక్కుంటూ మా పక్కింటి సుబ్బమ్మ గారిని అనుకరిస్తూ అంది రాజీ. రెండు రోజుల క్రితం ఏదో సందర్భంలో ఆవిడ అమ్మతో ఇలాగే ఈ మాటలు అనడం మేమంతా విన్నాం. రాజీకి ఆవిడను అనుకరిస్తూ అప్పుడప్పుడు అలా మాట్లాడి మమ్మల్ని నవ్వించడం మామూలే. నీకు ఏ అమెరికాలోనో ఉద్యోగం చేస్తున్న అబ్బాయితో పెళ్లి చేస్తే అప్పుడు తెలుస్తుంది వేలకు వేలు ఖర్చు పెట్టి రావాలంటే ఎంత కష్టమో అంది అమ్మ తను నవ్వుతూ. ఏ నేనెందుకు రాను? మా అమ్మకు జలుబు చేసినా చూడటానికి వస్తాను, మా అక్క కొత్త చీర కొనుక్కున్నా చూడటానికి రావాల్సిందే అని తీసుకొస్తాను. కాకపోతే వాళ్ళింటికి వెళ్ళం అంతేగాని. రాజీ మాటలకి మేమంతా పక్కున నవ్వుతుంటే చాలండి అల్లరి, ఇక పడుకోండి అంటూ అమ్మ వెళ్ళిపోయింది. మరునాడు ఇంకా పూర్తిగా తెల్లవారకుండానే మా ఇంట్లో హడావిడి ప్రారంభమైంది. కళ్యాణం అది పూర్తయి పన్నెండు గంటలకు వాళ్ళందరూ వస్తే భోజనాలు చేయమని అనవచ్చని అమ్మ నాలుగు రకాల కూరలను కొంచెం ఎక్కువగా చేసి పెట్టింది. అన్నం ఒక్కటే వాళ్ళు వచ్చాక వండవచ్చునని. నాన్నగారు మార్కెట్కు వెళ్ళి బుట్ట నిండా అరటి, ద్రాక్ష, యాపిల్స్ తెచ్చారు. నేను మంజు కలిసి కిటికీల కర్టెన్సు, డోర్ కర్టెన్సు, టేబుల్ క్లాత్లు అన్నీ తీసేసి ఇస్త్రీ వేశాం. అక్కడవి ఇక్కడ, ఇక్కడవి అక్కడ అలా కొన్ని కొన్ని సామాన్లు జరిపి ఇల్లు నీట్గా అందంగా సర్దామనుకుని తృప్తి పడ్డాం. నందు పదకొండు గంటలకే భోజనం చేసేసి సాయంకాలానికి కానీ రానని చెప్పి వాసు వాళ్ళింటికి వెళ్ళాడు. వాడి ఉద్దేశం చెప్పకపోయినా అర్థమైంది. మామయ్య వచ్చాక కిందటిసారి వాడు స్కూల్ నుండి వచ్చే వరకు ఉండకుండా వెళ్ళిపోయినందుకు వాడికి కోపం వచ్చిందన్న విషయాన్ని మేము చెబితే అప్పుడు మామయ్య పిలిపించాలని, అప్పుడు రావచ్చని. అందుకే దూరం కాకుండా ఎదురుగా మూడిళ్ల అవతలుండే వాసు ఇంటికి వెళ్ళాడు. ఒంటి గంట అవుతుండగా నందు చెమటలు గక్కుతూ వచ్చాడు. గుడి ముందు రెండు కార్లున్నాయి, మామయ్య వాళ్ళు వచ్చారన్నమాట అంటూ నాతో చెప్పాడు. ఇంత ఎండలో ఆ విషయం తెలుసుకోవటానికి మైలున్నర దూరం సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళాడన్నమాట. రెండు గంటలకి మేమంతా భోజనాలు చేశాం. కాసేపు ఉండి చేస్తానంటూ అమ్మ తినలేదు. ఏదో కారు హార్న్ వినిపిస్తే నేను హడావిడిగా గుమ్మం దగ్గరకు పరిగెత్తాను. నందు కూడా వాసు వాళ్ళింటి గుమ్మంలో కనిపించాడు. నాకు నవ్వొచ్చింది. వాడు కూడా హార్న్ విని వచ్చారేమోనని లోపల నుండి పరిగెత్తి వచ్చాడన్నమాట. కోపమని అంటున్నా గానీ మావయ్య రాక కోసం ఆతృతగానే ఎదురు చూస్తున్నాడు. మూడు గంటలు దాటింది. అమ్మ గుమ్మం దగ్గరకు వెళ్ళి నిలబడింది. అటు వెళుతున్న రాజ్యం పిన్ని ఆగి అమ్మని పలకరించింది. మీ వాళ్ళు వచ్చి వెళ్ళారా అంటూ. ఇంకా రాలేదేమిటో, అదే చూస్తున్నాను అంది.
అదేమిటి, రాకుండానే వెళ్ళారా? అయితే వాళ్ళు వెళ్ళి గంట పైనే అయింది. మా వాళ్ళ ఇంటి ముందు నుండే కార్లు వెళ్ళడం చూశాను అంది రాజ్యం పిన్ని. అమ్మ లోపలికొచ్చి నీరసంగా గోడకు చేరగలబడి కూర్చుండిపోయింది. వస్తున్నట్లుగా కబురు పంపించి రాలేదేమిటమ్మా అన్నాను. కబురు పంపించలేదే, ఇక్కడికి గుళ్ళో కళ్యాణం చేయించడానికి వస్తున్నట్లుగా చెప్పి అక్కయ్య అక్కడే ఉందా అని రాజ్యాన్ని తమ్ముడు అడిగాడట. ఇక్కడే ఉన్నారని చెప్పానని రాజ్యం అంది. ఇక్కడి వరకు వచ్చి రాకుండా ఉంటాడని ఎలా అనుకుంట అమ్మ కంఠం బొంగురుపోయింది. నేను ఆశ్చర్యపోయాను. మామయ్య వస్తున్నట్లుగా కబురు పంపించకపోయినా తను ఈ ఊళ్ళోనే ఉందని తెలుసు కాబట్టి తప్పక వస్తాడని అనుకుని మాకు చెప్పింది. అమ్మ నమ్మకాన్ని మామయ్య ఎంతగా దెబ్బతీశాడు. గుండె గదిలో అపురూపంగా దాచుకున్న నిధి నిక్షేపాలని ఎవరో దోచుకుపోయినట్లుగా విషాదంగా కూర్చున్న అమ్మను చూస్తుంటే నాకు మనసంతా చేదుగా అయిపోయింది. ఇంతలో నందు వచ్చాడు. అమ్మని చూసి ఏమిటన్నట్లుగా చూశాడు. మామయ్య వాళ్ళు రాకుండానే వెళ్ళిపోయారన్న విషయం మెల్లగా చెప్పాను. వాడు భుజాలు ఎగురవేసి అదొక రకంగా నవ్వాడు. అమ్మ దగ్గరకు వెళ్ళి ఎదురుగా కూర్చుని అన్నాడు, అమ్మా, మామయ్య నీ మనసుకి కష్టం కలిగించారు కానీ మాకు మాత్రం మరొక విధంగా ఉపకారమే చేశారు తెలుసా? అమ్మ అయోమయంగా చూసింది. అవునమ్మా, ఆత్మీయులు ఉండడమే అసలైన ఐశ్వర్యమని నువ్వు అంటావుగా. రేపు మా మధ్య అంతస్తుల తేడాలు ఎంతగా ఉన్నా మేం పోగొట్టుకోకూడదేమిటో తెలియజేశారుగా. నందు మాటలకి నా గుండె లోతుల నుండి ఏదో అమృతధార చివ్వున పైకెగసి వచ్చినట్లు పులకింత. అప్రయత్నంగా నా కళ్ళు తడయ్యాయి. అవును, కొందరు తమ ప్రవర్తన ద్వారా ఎలా నడుచుకోవాలో తెలియజేస్తారు, మరికొందరు ఎలా ప్రవర్తించకూడదో తెలియజేస్తారు. మానవ జీవితాన్ని మధురతరం ఐశ్వర్యవంతము చేయగలిగేవి మమకారం, ప్రేమానురాగాలే. అమ్మా, ఒకటి చెబుతాను, ఏమనుకోవుగా? నందు మళ్ళా అన్నాడు. ఏమిటన్నట్లుగా చూసింది అమ్మ. నువ్వెప్పుడూ ఆ మామయ్య గారిలా గొప్పవాడిని కావాలని చెప్తుంటావుగా. ఆ మామయ్యలా గొప్పవాడిని కావాలని ఎప్పుడు ఇంకెప్పుడు నాతో చెప్పకు అన్నాడు మెల్లగానే అయినా స్థిరమైన కంఠస్వరంతో. అమ్మ నందు అంటూ వాడి తలని ఒళ్ళోకి లాక్కుంది ఉద్వేగంతో. చెక్కిళ్ల మీదుగా జారిన కన్నీళ్లు నందు తలని అభిషేకించాయి. కథ పేరు కెనడా మామయ్య. రచించిన వారు గోగినేని మణి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా?
నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.